తలసేమియా బాధితులకు భరోసా కల్పించడమే లక్ష్యంగా మే 8న విశాఖపట్నం ఆర్కే బీచ్ రోడ్లో 3K, 5K, 10K run నిర్వహిస్తున్నట్లు ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ నారా భువనేశ్వరి తెలిపారు. హైదరాబాద్ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో 25 పడకల తలసేమియా సెంటర్ను సంగీత దర్శకుడు తమన్తో కలిసి ప్రారంభించారు. ఇచ్చిన హామీ మేరకు ట్రస్ట్ భవన్లో తలసేమియా సెంటర్ ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. తలసేమియాపై అవగాహన కోసం విశాఖలో నిర్వహించే పరుగులో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు కావాలని కోరారు. తలసేమియా బాధితులకు జీవితాంతం అండగా నిలుస్తానని సంగీత దర్శకుడు తమన్ పేర్కొన్నారు.
మే 8వ తారీఖున వరల్డ్ థాలసీమియా డే సందర్భంగా వైజాగ్ లో ఆర్కే బీచ్ నుండి ఎన్టీఆర్ ట్రస్ట్ మెమోరియల్ ద్వారా 3K, 5K, 10K thalassemia run 2025 NTR trust organise చేస్తున్నది. ఇది కేవలం ఒక రన్ మాత్రమే కాదు, ఇది ఒక కాజ్ కోసం మనం అందరం కలిసి చెయ్యి చెయ్యి కలిపి మన అందరం ఉన్నాము అని థాలసీమియాతో బాధపడుతున్న బాధితులకు మనం ఒక ట్రస్ట్ అనేది వాళ్ళకి ఇద్దాం. సాయం కోసం ఎదురు చూస్తున్న నిరుపేదలు ఆదుకోవడానికి మనందరికీ ఆ బాధ్యత అనేది ఒకటి ఉంటుంది.
ఆ పేషెంట్స్ వాళ్ళు చూసేటప్పుడంతా వాళ్ళు the way they are going through the process. ఒక అమ్మాయి పాపం ఇప్పుడే సిఎస్సి అప్లై చేసినప్పుడే 12th చదివి, ఇంకో అబ్బాయి పాపం మ్యాచ్ చూడాలని తన ఇంట్రెస్ట్ అంట, ఎస్ఆర్హెచ్ మ్యాచ్ చూడాలని ఇంట్రెస్ట్ అంట. ఎంత చిన్న చిన్న విషయాలు, వెరీ స్మాల్ విషయాలు, but they are going through so much. Every 21 days వాళ్ళ బ్లడ్ మార్చుకోకపోతే వాళ్ళ లైఫ్ ఇదైపోతుంది. అండ్ ఈ విషయం అనేది ఎంత డీప్ కదా, చాలా మందికి ఎంతమందికి తెలుసో తెలీదో తెలీదు. బట్ ఈ రోజు మా తరపున మేము జనాలకి ఇంత డీపర్గా తీసుకెళ్తున్నాం అనేది. సో మీరు అందరూ ఈ మే 8th ఈ రన్లో పార్టిసిపేట్ చేయండి. నేను పరిగెత్తను, బట్ నేను నడుస్తాను. I will educate my people around me and whoever I'm meeting in my life from now to donate blood and help this thalassemia patients all my life. Thank you so much.